Welcome to my channel. ఈరోజు నేను టమాటా మునక్కాడలు వేసి చారు చిక్కగా ఎలా రావాలో చూపిస్తానండి. దీనిలో ఏమీ కలపము, పిండి కానీ ఇంకా ఏదైనా. ముందుగా మనము హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని తరిగి పెట్టుకున్నాను. అలానే కొత్తిమీర, పుదీనా, మునక్కాడలు కూడా ముందుగానే వేయించానండి. తర్వాత ఐదారు పచ్చిమిర్చి తీసుకున్న, దోసకాయ, నెక్స్ట్ క్యారెట్ తీసుకున్నాను. ఆనియన్ కూడా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. వీడియోలో ఎంత అవుతుందని ముందుగానే తరిగి పెట్టుకున్నాను. ఈ టమాటా చారులోకి మనం పిండి వాడమండి. అలాగే ఒక ఎల్లిగడ్డ తీసుకున్నానండి, దాన్ని పీల్ చేసి పెట్టాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే మనము ముందుగా ఆ మునక్కాడలు వేయించుకున్నటువంటి ఈ గిన్నెలోనే నూనె ఉన్నదండి. దానిలోనే సరిపోతేనేమో పర్వాలేదు, లేదంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి ఆయిల్. చూసారు కదా, ఈ రకంగా నేనైతే మునక్కాడలు వేయించి పెట్టుకున్నాను. టమాటాలు కూడా ఇలా మరీ సన్నగా తరగకుండా ఫోర్ పీసెస్ వేసాను. అదే గిన్నెలోకి అన్నీ పచ్చిమిర్చి, మళ్ళీ పోతే సారీ అండి, కొద్దిగా గొంతుగా ఇబ్బందిగా ఉంది. దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్ ప్లస్ క్యారెట్ కూడా వేసానండి. కొద్దిగా అవి మరిగాక దోసకాయ ముక్కలు వేసుకున్నాను. ఆ తర్వాత మనం ఈలోపు టమాటాను ఉడకబెట్టుకున్నాక ఇలా హాఫ్ కేజీ టమాటాని ఉడకబెట్టండి, వాటర్ యాడ్ చేయకండి. ఉడికాక దానిని జార్లోకి తీసుకొని, మిక్సీలోకి తీసుకొని గ్రైండ్ చేయండి, చిక్కగా వస్తుంది. ఇదే టిప్ అండి. మనం మామూలుగా అయితే టమాటాలోకి వాటర్ పోసి ఉడకబెడతాము, కానీ ఇక్కడ వాటర్ పోయకుండా ఉడకబెట్టి ఇలా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత మీకు ఎంత వాటర్ కావాలో అంత పోయండి. చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ తక్కువగా పోయండి, అప్పుడు చిక్కగా వస్తుంది. కొద్దిగా పలసగా కావాలనుకుంటే మనం వాటర్ ఎక్కువగా పోసుకుంటే చారు పలసగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ వాటర్ యాడ్ చేశాక మనం ఎల్లిపాయ కొద్దిగా కచ్చా దంచేసి అందులో కలపండి. నెక్స్ట్ కారం కూడా తీసుకొని యాడ్ చేయండి. ఆ తర్వాత సాల్ట్ కూడా వేయండి. వేసి మంచిగా మిక్స్ చేసేసి, ఇది హిమాలయ సాల్ట్ అండి, రాక్ సాల్ట్ టాటా ఇది, హెల్త్ కూడా బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఫర్ కేజీ నైంటీ రూపీస్ ఏమో ఉంది. ఇలా యాడ్ చేశాక మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు సరిపోయిందో చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇలా మగ్గాక చూడండి, తర్వాత ఇలా మగ్గుతాయి. అప్పుడు మనం చారు పోసామంటే బాగుంటుందండి. పసుపు కూడా యాడ్ చేశానండి నేను పోపు చేసేటప్పుడే, మీకు చూపించలేదు. వీడియో లెంత్ అవుతుందని కొద్దిగా కట్ చేశాను. ఆ తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మసలాక మసులుతుందండి, చాలా బాగా మసులుతుంది. ఆ తర్వాత యాడ్ చేయండి. అందులోకి కొద్దిగా పుదీనా వేస్తున్నాను. పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేయండి. కరివేపాకు ఉంటే కూడా పోపులో వేస్తే బాగుంటుందండి. ఈ విధంగా మసలాక నేను వేపుకున్న అవి వేసాను. దించే ముందు కొత్తిమీర వేసానండి. చాలా బాగుంటుంది, చిక్కగా కూడా వస్తుంది. Thank you for for watching.
Thank you.